మీరు మెక్కిందంతా కూడా ఈ బీఆర్ఎస్ నాయకులు కక్కించి ప్రజలు పంచిపెడతామన్నారు. ఇవన్నీ కూడా ఇవాళ చూస్తూ ఉంటే 4 మాసాలైంది, ధరణి ఊసేలేదు. ఇవాళ ఈ యొక్క మేడిగడ్డ కాళేశ్వరం మీద దర్యాప్తే ప్రారంభం కాలేదు, విచారణ నోచుకోలేదు. మరి ఆ రకంగా డ్రగ్స్, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్, ఇవి చూస్తూ ఉంటే ఏదో మియా బీబీ రాజీ పడ్డట్టుగా మీరు ఈరోజు మరి ఆనాటి మరి యొక్క మరి బడా నాయకుతో రాజీ పడి ప్రజలను అబాసు పాలు చేస్తున్నట్టుగా ఈరోజు సమాజం భావిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నేరం ఏదుందో ఇది దేశ ద్రోహానికి తలపెట్టిన నేరం. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ ఇజ్రాయెల్ నుంచి టెక్నాలజీ వచ్చిందని ఆ రకంగా టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారంగా కూడా కేంద్రం అనుమతి లేకుండా జరిగేదానికి ఆస్కారం లేదు. మరి ఉగ్రవాదము తీవ్రవాద కార్యకలాపాలు అయితే మరి ఆ రకంగా అనుమతి తీసుకొని చేయాలి. కానీ ఇవాళ మనం చూస్తున్నాం, గతంలో IT మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు కూడా ఏ రకంగా జరిగితే జరుగుతుండొచ్చు, 1 2 దానికి ఇంత రాద్ధాంతం అవసరమా, ఇవాళ మొత్తం ఉపద్రవం వచ్చిందా అనే రీతిలో మాట్లాడుతున్నారంటే, ఇంతగా తేలికగా కొట్టిపారేస్తున్నారంటే ఇది ఏమాత్రం కూడా క్షమించరాని నేరాలు. కాబట్టి ఎవరు సూత్రధారులు, అసలు ఎవరి ఆదేశాల మీద జరిగింది, ఇది బట్టబయలు కావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వము గత బీఆర్ఎస్ తో రాజీ పడ్డా, మీరు లాలుచి పడ్డా, భారతీయ జనతా పార్టీ దీన్ని వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేసి అసలు దోషులు ఎవరో వారు నిగ్గు తేల్సిన అవసరం ఉంది. కాబట్టి అసలు దోషులు తేలే వరకు రాజకీయపరమైన పోరాటంతో పాటు ఖచ్చితంగా అన్ని విధాలుగా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇవాళ గవర్నర్ గారికి విన్నపించి మరి ఆ రకంగా సిబిఐ ఎంక్వైరీకి ఆదేశం ఇవ్వాలనేటువంటి డిమాండ్తో ఇవాళ గవర్నర్ గారిని మేము కలవడం జరిగింది.